దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట పాడి ప్రభుని స్తుతిద్దాం, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా స్తోత్రాలు నాయన, మా జీవితంలో ఇచ్చిన మరొక నూతన దినాన్ని బట్టి వందనాలు చేస్తున్నాం ప్రభా. దేవా, పాట ద్వారా మిమ్మల్ని స్తుతించినట్లుగా, వాక్యాన్ని ధ్యానించినట్లుగా మాతో మాట్లాడండి, మాతో కూడా ఉండండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నా వారిని వారి కుటుంబాలు దీవించమని సమస్త మహిమాగంతా మీకే ఆరోపిస్తూ త్వరలో మా ప్రభును మా రక్షణ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి నూట తొంభయో పాట, నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు ఆపద దినములలో నా ప్రభుని తలచి తిని, ఆపద దినములలో నా ప్రభుని తలచి తిని, దేవుని దయతోడనే నాద ఆశ్రయం పొంది తిని, దేవాని దయతోడనే నాద ఆశ్రయం పొందితిని. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవ స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, ఒక క్షణ సమయములో నాశించు నా జీవితం, ఒక క్షణ సమయములో నాశించు నా జీవితం, నా హృదయం మార్చితివి దేవా కృపతోనే జీవించుటకై. నా హృదయం మార్చితివి దేవా కృపతోనే జీవించుటకై. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవ స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, పాపపు లోకములో నే పాపిగా జీవించితిని, పాపపు లోకములో నే పాపిగా జీవించితిని, శుద్ధ హృదయమిచ్చావు దేవా నిన్ను నే దర్శించుటకై. శుద్ధ హృదయమిచ్చావు దేవా నిన్ను నే దర్శించుటకై. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, ఈ దినమునే పాడుతా నీ వలనే యేసు ప్రభు. ఈ దినమునే పాడుతా నీ వలనే యేసు ప్రభు. ఎల్లప్పుడూ నే పాడేదా దేవా నాయందు వసించుము. ఎల్లప్పుడూ నే పాడేదా దేవా నాయందు వసించుము. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, మందిర సమృద్ధిని నీ ప్రజల సహవాసమును, మందిర సమృద్ధిని నీ ప్రజల సహవాసమును, నీ సన్నిధి ఆనందమును దేవ కృపతో నేను సగేతివి. నీ సన్నిధి ఆనందమును దేవా కృపతో నేను సగేతివి. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
నేటి లేఖన భాగం కీర్తన యాభై ఆరు అధ్యాయము, కీర్తన యాభై ఆరు ఒకటి నుంచి పదమూడు వచనాలు. కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఒకటి నుంచి పదమూడు. దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు. దినమెల్ల వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్ల వారు నా మాటలు అపార్థము చేయుదురు. నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియుందురు. నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగుజాడలు కనిపెట్టుదురు. జాము చేయు దోషక్రి వారు తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకుందురా? దేవా, కోపము చేత జనములను అనగగొట్టుము. నా సంచారమును నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. అవి నీ కవిలల్లో కనబడును కదా. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను.
దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు? దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను. నేటి వాక్యము: నాకు భయము సంభవించి దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. కీర్తన యాభై ఆరు మూడు. నేటి అంశము: భయాన్ని ఎలా జయించాలి? వర్తమానంలోకి వెళ్దాం. మనం భయంతో పీడించబడుతున్న ప్రపంచంలో జీవిస్తున్నాం. ప్రజలు అనారోగ్యం, పేదరికం, కుటుంబ విచ్ఛిన్నం, యుద్ధం, కరువు మరియు భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు. అయితే ప్రభుపై నమ్మకం ఉంచే వారికి ఇది భిన్నంగా ఉంటుంది. వారి జీవితాలు సర్వజ్ఞాని, సర్వప్రేమగల సర్వశక్తిమంతుడైన పరలోక తండ్రి చేతుల్లో ఉన్నందున వారు ఏ క్లిష్ట పరిస్థితిని అయినా నమ్మకంగా ఎదుర్కోగలరు. హెన్రీ డర్బన్ విల్లే నాలుగవ శతాబ్దపు ప్రతిభావంతుడైన బోధకుడు జాన్ క్రిసోస్టమ్ గురించి ఇలా రాశాడు. తన కాలంలోనే గొప్ప బోధకుడిగా తాను నిర్వహించిన స్థానం నుండి బహిష్కరించబడని గొప్ప వ్యక్తి బెదిరింపులకు గురి కావడానికి నిరాకరించాడు. నేను దేనికి భయపడాలి అని అతను అడుగుతాడు. అది మరణమా? క్రీస్తు నా జీవమని మరణం ద్వారా నేను పొందుతానని మీకు తెలుసు. అది బహిష్కరణమా? భూమి మరియు దాని సంపూర్ణత అంతా ప్రభువుది. అది సంపద నష్టమా? మనం ఈ లోకంలోకి ఏమీ తీసుకురాలేదు మరియు ఏమీ తీసుకువెళ్ళలేము. అందువల్ల ప్రపంచంలోని అన్ని భయాలు నా దృష్టిలో అర్థం లేనివి మరియు దానిలోని అన్ని మంచి విషయాలను చూసి నేను నవ్వుతాను. నేను పేదరికానికి భయపడను, సంపద కోసం నేను నిట్టూర్చను మరియు మరణం నుండి నేను కుంచించుకుపోను. ఇదే సాక్ష్యం మనది కావచ్చు. దేవుడు మన తండ్రిగా, క్రీస్తు మన రక్షకుడిగా మరియు పరిశుద్ధాత్మ మన మార్గదర్శకుడిగా భయాన్ని జయించిన వ్యక్తిపై పరిపూర్ణ నమ్మకంతో మనం ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలము. భవిష్యత్తు గూర్చిన భయం నా ఆత్మను భయపెట్టగలదు. ఏది భయపెట్టదు, ఏ శత్రువు కూడా హాని చేయడు నేను ఆయనపై నమ్మకం ఉంచినప్పుడు.
దేవునిపై విశ్వాసం భయానికి ఉత్తమ విరుగుడు. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు వేల స్తోత్రాలు చేస్తున్నాను నాయన. ఇచ్చిన వాక్యాన్ని బట్టి, లేఖన భాగాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం ప్రభా. దేవా, భయం ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు. మరణానికి భయపడాల్సిన అవసరం లేదు, పేదరికానికి భయపడాల్సిన అవసరం లేదు, మరి ఇంకా ఆరోగ్యానికి భయపడాల్సిన అవసరం లేదు, అనారోగ్యానికి. దేవా, ఎందుకంటే ఈ లోకంలోకి మేము ఏది తీసుకురాలేదు, ఏది తీసుకుపోము. మరి పౌలైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమన్నాడు. దేవా, ఈ లోకంలో మీ కొరకు జీవిస్తే భయం భయపడాల్సిన అవసరమే లేదు. దేవా, ఎవరైతే ఈ కార్యక్రమానికి హాజరయ్యారో వాని వాని కుటుంబాలను దీవించం ప్రభా. దేవా, అజయ్ కుమార్ మరి చాటింగ్లో కనిపిస్తున్నాడు, ఆయన ఆయన కుటుంబాన్ని దీవించం ప్రభా. దేవా, మాకు అనేకమైన సమస్యలు ఉన్నాయి, అవి మీరే పరిష్కరిస్తారని మేము మీ మీద నమ్మకం ఉంచుతున్నాం. దేవా, ఎటువంటి సమస్యలైనా మీరు సమస్యలు తీర్చే దేవుడు, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడోదాన్ని లేచి ఇప్పుడు సజీవు లేక సజీవుడిగా ఉన్నారు నాయన. యుగ యుగములు జీవించుచున్న దేవుడివి, మా కొరకు రానయ్యున్న దేవుడివి. మిమ్మల్ని మేము ఎదుర్కొనే వారు ఉంటాం, కృపను దయచేయండి. దేవా, Gracy Tract Ministries ఆధ్వర్యంలో నడుస్తున్న పరిచర్యలన్నింటినీ దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. ఈ దిన ఆశీర్వాదాలు మాకు దయ సమస్త మహిమా ఘనత మీకే ఆరోపిస్తూ త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.